Hi, hello, welcome back. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇన్ఫ్యాక్ట్ నిజం చెప్పాలంటే ఆల్మోస్ట్ అయితే త్రీ వీక్స్ అయితే అయిపోయింది నేను వీడియో పెట్టి. వ్యూస్ రావట్లేదని నేను వీడియోస్ చేయట్లేదు, నేను వీడియోస్ చేయట్లేదని మీరు ఎక్కువ చూడట్లేదు, నాకు అర్థమైపోయింది. బట్ చేయడానికి నాకు ఓపిక ఉంది, టైం ఉంది. బట్ కొంచెం ఏంటంటే నాకే ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే రావట్లేదు. సో అందుకే కొంచెం తగ్గించాను. మళ్ళీ బ్యాక్ టు ఫామ్ వచ్చేస్తాను అనమాట. కొంచెం టైం పడుతుంది, కొంచెం లో టైమ్స్ అనేది ఉంటుంది కదా ఆబ్వియస్గా. ఇదైతే సండే రోజు అనమాట. నేను మా పేరెంట్స్తో కలిసి ఏడుపాయల టెంపుల్కి వెళ్తున్నాము. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను వెళ్ళాలి వెళ్ళాలి వెళ్ళాలి. హైదరాబాద్లో ఉండబట్టి ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ అయినా కూడా దగ్గరున్నాయి చూడడానికే మాకు ఇంత టైం పట్టింది. ఈసారి ఇంకా వాళ్ళు రెగ్యులర్గా వెళ్తుంటారు, ఇప్పటికి రెండు మూడు సార్లు వెళ్ళారు. మా చిన్నాన్న అయితే రెగ్యులర్గా వెళ్తుంటాడు. సో వెళ్దామనేసి సండే రోజు అయితే వెళ్తున్నాను అనమాట. మా ఆయన రావట్లేదు. ఈ రోజు కూడా అచ్చుకి బాగాలేదు. లాస్ట్ ఒక టెన్ డేస్ నుంచి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ దగ్గరే ఉన్నాడు. నేను వెళ్ళేటప్పటికి ఫీవర్ ఉందనమాట. ఇంకా ఆల్రెడీ ప్లాన్ అంతా ఫిక్స్ అయిన తర్వాత మళ్ళీ డ్రాప్ అవడం ఎందుకు టెంపుల్ కదా అనేసి ఇంకా అట్లనే కొంచెం మెడిసిన్ అది వేయించుకొని మరీ తీసుకొని వెళ్ళామన్నమాట. ఎంత బాగుంటుంది మరి బస్ రూట్ అంతా ఎలా ఉంటుందో నాకు పెద్దగా ఐడియా లేదు. ఎక్కువగా ఓన్ వెహికల్స్ అయితే వస్తారు. వండుకునే వాళ్ళైతే అసలు ఎంత ఎండాకాలంలో కూడా ఫుల్గా ఉన్నారు జనాలు అయితే, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే ఇంతగానం ఉంటారని. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఎక్కువగా ఇక్కడ ఏంటంటే నాన్ వెజ్ అనమాట. మంచిగా దర్శనం చేసుకొని వచ్చి అక్కడ కట్ చేసుకొని వండుకుంటారు. మనకు అంత తీసుకెళ్ళే ఫెసిలిటీ లేకపోతే కూడా అక్కడే వండించుకోవచ్చు అనమాట. పెద్ద పెద్ద గిన్నెలు అవన్నీ రెంట్కి దొరుకుతాయి, ఎవ్రీథింగ్ ఉంటాయి అక్కడ. రూమ్స్ ఉంటాయి, కొంచెం హైఫైగా అయితే ఉండదు, నార్మల్గా ఉంటాయి రూమ్స్. అండ్ అట్లా లేకున్నా కూడా అంటే రోడ్ల మీద చెట్ల కింద వండుకోవచ్చు మన కంఫర్ట్ జోన్ని బట్టి. అదంతా టెంపులే, అంటే రకరకాలుగా ఉంటాయి ఇక్కడ కూడా. నేను ఫస్ట్ టైం వచ్చాను కానీ లైక్ అంటే పిల్లలు కానీ వాళ్ళకి అక్కడ చిన్న గుండ మీద ఉంటుంది, ఫుల్ వాటర్ ఉంటాయి అందులో. నార్మల్ టైంలో అయితే వర్షాకాలంలో ఫుల్ వాటర్ పోతుంటాయి అనమాట. ఇప్పుడు అంత ఎక్కువ అయితే లేవు, కొద్దిగానే ఉన్నాయి. మేము డైరెక్ట్ వెళ్ళి ఒక ఫైవ్ మినిట్స్లో మాకు దర్శనం అయిపోయింది కాబట్టి ఫుల్ ఎండ కొడుతుంది, ఘోరం అంటే ఘోరం, ఫుల్ హై ఉండే అనమాట ఎండ. మేము ఒక టెన్ టెన్ థర్టీకి అట్లా వెళ్ళాము. జస్ట్ అట్లా వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చి మళ్ళీ కార్లో కూర్చున్నాం, అంత ఎండగా ఉండే. అందులోనే మా వాడికి బాగాలేదు కదా, ఫీవర్ ఉంది, ఇంకా మళ్ళీ ఎండకి ఇంకెక్కువ అవుతుంది అనేసి ఎక్కువగా అయితే తిరిగి చూడలే అనమాట. టెంపుల్ సైడ్ కూడా మొత్తం సరౌండింగ్లో చాలా బాగుంటుంది అని చెప్పారు, నేను విన్నాను మామూలుగా వీడియోస్లో దాంట్లో చూశాను. లోపల వీడియో తీయొచ్చు, అంత పెద్దగా ఏమనట్లేదు కానీ ఇంకా నేనే మరీ బాగుండదు కదా అని తీయలేదు. ఎంత బాగుంటుందో తెలుసా అమ్మవారు అయితే, అట్లా చూస్తూ ఉండాలనిపిస్తుంది. మస్తు బ్రైట్గా అట్లా చూడగానే అట్రాక్ట్ అయిపోతాం అనమాట, అంత బాగుంటుంది అమ్మవారి రూపం అయితే. ఒకసారి మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, చాలా బాగుంటుంది. నేను కావాలంటే ఇక్కడ క్లిప్పింగ్స్ ఏమన్నా ఇంట్లో యాడ్ చేస్తాను నా దగ్గర ఉంటే.
నేను కావాలనే తీయలేదులేండి వీడియో అంతా. ఇంకా వెళ్ళేదే మనం దేవుని మొక్కడం కోసం కదా, వీడియో లోపల కూడా తీస్తా కూర్చోలేం కదా. వెంటనే దర్శనం అయితే చేసుకొని బయటకు వచ్చేసాము. కొంచెం రష్ అయితే ఉంది, అంటే వాళ్ళందరూ ఓడిబియ్యం పోసేవాళ్ళు, ఇంకా ఉంటాయి కదా మొక్కులు వాళ్ళందరికీ, అవి చెల్లించుకోవడానికి వస్తారు కదా వాళ్ళందరూ అనమాట. మా వాడు కూడా ఒక దండేస్తారు, దెబ్బకు లేసి కూర్చున్నాడు అనమాట. జ్వరం అంతా ఎగిరిపోయింది, కొంచెం బా పర్లేదు సెట్ అయిపోయింది అనమాట. బోనాలు చేస్తున్నారు. నాకైతే ఎంత ఇష్టమో ఇవన్నీ చూడడము. మాకు బాగా జరుగుతాయి తెలంగాణలో బోనాలు, బాగా స్పెషల్ కదా. అవన్నీ మా ఊర్లో జరిగేటివి అన్నీ మాకు బాగా జరుగుతాయి. అవన్నీ గుర్తొచ్చాయి నాకు సడన్గా అవన్నీ చూస్తూ ఉంటే. అంత ఎండలో కాళ్ళు కాలుతున్నా కూడా నేను అక్కడే ఉండి ఒక ఐదు నిమిషాలు అట్లా చూస్తూ ఆగిపోయాను. మంచిగా దర్శనం అయితే చేసుకున్నాము, మంచిగా అమ్మవారి దర్శనం బాగా జరిగింది. ఒకసారి వ్యూ చూపిస్తాను చూడండి, ఎంత జనాలు, అసలు ఎండను ఎవరు లెక్క చేయట్లేదు. ఇంకా రోడ్ల మీద చెట్ల మీ కిందనైతే ఫుల్ జనాలు, వంటలు చేసుకున్న వాళ్ళు వంటలు చేసుకున్నారు, దర్శనం చేసుకుంటే వాళ్ళు దర్శనానికి వెళ్తున్నారు, గుండ్లు కొట్టించుకుంటారు కదా, మొక్కులు ఉంటాయి, అవన్నీ చెల్లించుకుంటున్నారు. ఇంకా ఎంత దూరం వచ్చాక మా వాడికి ఏం కొనపోతే వాడికి బాగున్నా బాగాలేకపోయినా కొనాల్సిందే. అందులోనూ మా పేరెంట్స్ ఉంటే అసలు వాళ్ళు ఊరుకోరు, వీడు ఊరుకోరు. ఏదైనా ఒకటి కొనాలి గుర్తు కోసం అని ఇంకా బొమ్మల కోసం అయితే తిరుగుతున్నాం అనమాట. నాకు కూడా ఏమైనా నచ్చితే కొనుక్కోవచ్చు, అమ్మ నాన్న ఉన్నప్పుడు అలాంటి ఫెసిలిటీస్ మనకు కూడా ఉంటాయి కదా, కొనిస్తారు. అచ్చుగాడికి మొన్న శ్రీశైలం వెళ్ళినప్పుడు కడం తీసుకొచ్చాం, కానీ అదేంటో విరిగిపోయింది, అంత బాగాలేదు. ఇంక ఈసారి యాజ్ యూజువల్గా ఎప్పుడు సిల్వర్లోనే తీసుకుంటాము, మళ్ళీ సిల్వర్లోనే తీసుకొని ఇంకా బొమ్మ ఏదో ఒకటో రెండో ఏమో కొనుక్కున్నాడు, మనకు నచ్చినాయి. ఇంకా మళ్ళీ మేము రిటర్న్ అయిపోయాము. వెంటనే ఇంటికి ట్వెల్వ్ థర్టీ వన్ వరకు వెళ్దామని ఫిక్స్ అయ్యే వచ్చామన్నమాట. దర్శనం కూడా మాకు పెద్ద టైం పట్టలేదు కాబట్టి వెంటనే రిటర్న్ అయిపోయాము. ఎండ ఎట్లుందంటే నేను బొట్టు పెట్టించుకున్నాను మేము అందరము, అది వెంటనే మొత్తం కరిగిపోయి రుద్దుకున్నాను, నిన్నంత గలీజ్గా అయిపోయింది ఫేస్ అంతా. డ్రైవ్ పోతుంటే వస్తుంటే చాలా బాగుంటుంది. మధ్యలో మనకు ఒక ఫారెస్ట్ టచ్ అవుతుంది అనమాట. సేమ్ కొంచెం మరీ అంత ఎక్కువ ఉండదు కానీ శ్రీశైలం పోతుంటే ఎట్లుంటుంది, చిన్న ఘాట్ రోడ్స్ లాగా అట్లా ఉంటుంది అనమాట. కొంచెం దూరము ఫారెస్ట్ ఉంటుంది మధ్యలో, కొంచెం డ్రైవ్ అయితే ఎంజాయ్ చేయొచ్చు, బాగుంటాయి రోడ్స్ అవి. సో ఇక్కడ సమ్మర్ కదా, ఫుల్ ముంజలు అమ్ముతుండే అనమాట. సీజనల్లో దొరికేవి ఏవైనా తినడానికి ఇష్టపడతారు. ఇప్పుడు మనకి ఊర్లల్లో అంటే అస్సలు ఏమీ దొరకట్లేదు, కానీ సిటీలో దొరకందంటూ లేదు. డబ్బులు పెడితే మ్యాంగోస్ కానీ, ఎండాకాలం వస్తే ఈ తాటి ముంజలు కానీ ఏవైనా దొరుకుతున్నాయి. ఇవన్నీ అప్పుడు ఫ్రీగా అంటే ఆ ఇంటి పక్కనో లేకపోతే బావి దగ్గరనో ఎవరైనా తెలిసిన వాళ్ళు ఇచ్చేటోళ్ళు ఊర్లలో అవి ఏమీ లేవు ఇప్పుడు. ఎంత నిజం చెప్పాలంటే అంత మేము ఊర్లో పెరిగిన వాళ్ళమే, మాకే ఏం దొరకట్లేదు తెలుసా, అన్నీ కొనుక్కోవడమే. మా పేరెంట్స్ సిటీకి వచ్చినప్పుడు మరీ కొంటున్నారు, అంటే అంతలా అయిపోయింది కాలము. ఇంకా ముందు ముందు మన పిల్లలు, మా పిల్లలు పెద్ద అయ్యేటప్పటికైతే గుర్తులే అనమాట, అట్లా ఉండే ఇట్లా ఉండే అని చెప్పుకోవడం తప్ప ఏం ఉండదు. నేను ఒక్కటి రెండు తిన్నా అనమాట, ఇంకా అంతే. అవంతా పొట్టు పైన ఒలుచుకునే అంత ఓపిక లేదు నాకు.
మా వాడికి తినిపిస్తా అంటే వాడు అస్సలే తినలేదు. సో మేమైతే ఇంకా తొందరనే ఇంటికైతే వెళ్ళిపోతున్నాం కదా, అంత పెద్ద ఆకలి కూడా ఏమీ లేదు. మార్నింగ్ టిఫిన్ చేసి వచ్చాము. చాలా రోజులు అవుతుంది కదా వాడిని కలిసి అనేసి మా ఇద్దరం ముచ్చట్లు పెట్టుకున్నాం అనమాట. మా అమ్మ ఇక్కడ నేను ఒలిచిస్తా తినన్నా కూడా నాకు వద్దు, పైన పొట్టు అంతేటో ఉంది, అదంతా వగరు వగరు ఉందనేసి నేను తినలేదు. మా వాడిని బాగా ముచ్చట్లు పెట్టుకున్నాం చాలా రోజులు అయిందని. సో ఇది చిన్న షార్ట్ వ్లాగ్ అనమాట. ఇంకా వీక్లీ ఒక ఫోర్ ఫైవ్ వీడియోస్ అయితే పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాను. హోప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.